మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi K G sale.
వీళ్ళంతా ఇంజినీరింగ్ స్టూడెంట్స్. చక్కగా చదువుకోవాల్సింది పోయి బైక్ దొంగతనాలకు అలవాటు పడ్డారు. యూట్యూబ్ చూసి బుల్లెట్ బైక్లు ఎలా దొంగతనం చేయాలి అని తెలుసుకున్నారు. అంతేకాదు, బుల్లెట్ బైక్స్కి తాళాలు ఎలా ఓపెన్ చేయాలి, చాకచక్యంగా ఎలా వీటిని కొట్టేయాలి అనేది యూట్యూబ్లో చూసి వీళ్ళంతా కూడా ఆ నాలెడ్జ్ నేర్చుకున్నారట. సో ఆఖరికి బాపట్లలో, అద్దంకిలో వీరిని అదుపులోనికి తీసుకున్నారు పోలీసులు. ఒంగోలులో ఆరుగురు విద్యార్థులు, కందుకూరులో ఒకరు బీటెక్ చదువుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ ఏడుగురు గురించి విన్నటువంటి పోలీసులు కూడా కంగుతున్నారు. జల్సాలకు అలవాటు పడి అడ్డంగా అక్రమంగా డబ్బు సంపాదించాలనే ఒక కాన్సెప్ట్. సో ఏడుగురు కూడా తోడయ్యారు, ఒక టీమ్గా ఫామ్ అయ్యారు. యూట్యూబ్ అనేటప్పటికీ మనకి ఎంత మంచి నేర్పుతుందో అంతే చెడు కూడా. దాన్ని మనం ఎలా తీసుకుంటామో అదే మనకి తిరిగి ఇస్తుంది అన్నట్టు యూట్యూబ్ వల్ల చాలామంది నాలెడ్జ్ నేర్చుకుంటున్నారు. ఈవెన్ ట్యూషన్స్కి వెళ్లకుండా వాళ్ళు యూట్యూబ్ నుంచే క్లాసెస్ విని ర్యాంకర్లు అయిన వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం. అలాంటి వారి ఇంటర్వ్యూలు కూడా మీకు చూపిస్తూ ఉంటాం. బట్ వీళ్ళు మాత్రం యూట్యూబ్ని ఎలా వాడుకుంటున్నారంటే అప్పనంగా డబ్బు సంపాదించాలి, బైక్లు అడ్డంగా కొట్టేయాలనే కాన్సెప్ట్తో యూట్యూబ్లో వాళ్ళు సెర్చ్ చేసి బుల్లెట్ బైక్స్ని ఎలా దొంగతనం చేయాలి, వాటి లాక్ ఎలా ఓపెన్ చేయాలి, ఎలా చాకచక్యంగా కొట్టేయాలి అనేది వాళ్ళు తీసుకున్నటువంటి నాలెడ్జ్. సో ఇది పోలీసులు విన్న తర్వాత కూడా కంగు తిన్నారు. యువత పెడదోవ పడుతోంది, యువత తప్పుదోవ పడుతున్నారు. ఎందుకంటే బాగా చదువుకుంటారు అని తల్లిదండ్రులు స్కూల్కి కాలేజీలకి పంపిస్తుంటే వీళ్ళు మాత్రం జల్సాలకు అలవాటు పడుతున్నారు. ఆ స్నేహం అనేది మనం తప్పు పట్టకూడదు, కానీ కొన్ని స్నేహాలు మాత్రం ఖచ్చితంగా తప్పుదోవ పట్టిస్తున్నాయి అంటంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఒకరికి మనం అలవాటు లేకపోయినా ఏం కాదురా సరదాగా చేద్దాం అని అలవాటు చేస్తారు, దాన్ని వాళ్ళపై రుద్దుతారు. అది బలవంతంగానే అలవాటుగా మారిపోయి తప్పుదోవ పడుతున్నటువంటి యువతను కూడా మనం చాలానే చూస్తున్నాం. ఒక రకంగా స్నేహం, స్నేహితులు, ఫ్రెండ్స్ వల్ల బాగుపడిన వాళ్ళు ఉన్నారు, అదే ఫ్రెండ్స్ వల్ల చెడిపోయిన వాళ్ళు ఉన్నారు. స్నేహాన్ని మనం ఎలా చూస్తే, ఎలా వాడుకుంటే అది అలా ఉపయోగపడుతుంది అన్నట్టు ఇక్కడ యూట్యూబ్ టెక్నాలజీని, యూట్యూబ్ నాలెడ్జ్ని కూడా తప్పుదోవ కోసమే వీరు వాడుకున్నారు, దొంగతనాలకు అలవాటు పడ్డారు. ఈ ఏడుగురు కూడా ఎంతో ఫ్యూచర్ ఉన్న వాళ్ళు, కానీ ఇప్పుడు పోలీసుల అదుపులో ఉండటం ఎంత బాధాకరం. కుటుంబ సభ్యులు ఎలా ఫీల్ అవుతారు? తమ పిల్లలు ఏదో చదువుకుంటున్నారు, మంచిగా ఫ్యూచర్ కోసం డిజైన్ చేసుకుంటున్నారు, మంచిగా సెటిల్ అవుతారు, మనకేంటి ఇంత మంచి పిల్లల్ని కన్నాము అనే వాళ్ళు ఒకవైపు గర్వంగా ఫీల్ అవుతూ ఉంటే, వీళ్ళు మాత్రం ఇంటి నుంచి బయటకు వచ్చినాక కాలేజీలకు వెళ్ళే వాళ్ళు కాలేజీలకు వెళ్తున్నారు, వేరే చోట్లకు వెళ్ళాల్సిన వాళ్ళు వేరే చోట్లకి వెళ్తున్నారు. బట్ ఇలా పోలీసులకు చిక్కిన తర్వాత మీ పరువుతో పాటు కుటుంబ సభ్యులు కూడా రోడ్డు పాలవుతారన్న విషయం గమనిస్తున్నారా? అసలు యువత ఎక్కువ శాతం ఈ గాంజాకు అలవాటు పడడం, డ్రగ్స్కి అలవాటు పడటం, చెడు అలవాట్లు, చెడు వ్యసనాలకు, అసాంఘిక కార్యకలాపాల్లో టీముల్లో వాళ్ళు కూడా సభ్యులుగా ఉండటం, లేకపోతే తక్కువ అంటే మనం చేసే పని చిన్నదే అయినా ఎక్కువ మొత్తంలో మనకు డబ్బు వస్తుంది అని చెప్పేసి ఈ గాంజా సరఫరా చేయటానికి చాలామంది బీటెక్ స్టూడెంట్స్ ముందుకు రావటం, ఇవన్నీ మనం చాలా వరకు చూస్తున్నాం. మనం కాలేజ్ పేర్లు, యూనివర్సిటీల పేర్లు అయితే పైకి తీసుకురాకూడదు, కానీ ఎందుకంటే వాటికున్న రెప్యుటేషన్ కూడా అలాగే ఉంది. కొంతమంది యువత వల్ల, కొంతమంది స్టూడెంట్స్ వల్ల వాటికి ఉన్న పేరు కూడా చెడిపోతుంది. సో ఈ క్రమంలోనే మీ అందరికీ తెలుసు బాగా, కొన్ని కొన్ని కాలేజీలకి పేరు చెప్పి వీళ్ళు వెళ్తూ కొంతమంది స్టూడెంట్స్ చేస్తున్న వ్యవహారాలు చాలా దారుణాతి దారుణంగా ఉంటున్నాయి. ఈవెన్ పోలీసులు కూడా ఎప్పటికప్పుడు స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి మీ ఫ్యూచర్ చాలా ఉంది, మీపై చాలా బాధ్యతలు ఉన్నాయి, ఇదే రైట్ ఏజ్, మీరు ఎలాంటి వేలోనికి వెళ్తారో మిమ్మల్ని డిసైడ్ చేసేది, మీ ఫ్యూచర్ని డిసైడ్ చేసేది కూడా ఇదే రైట్ ఏజ్. సో ఈ టీనేజ్లో మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది మీకు ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఇక్కడ ఫ్యామిలీ కౌన్సిల్స్ కావచ్చు, లేకపోతే చాలామంది సైకాల సైకాలజిస్టులు, పోలీసుల ఆఫీ పోలీస్ ఆఫీసర్స్, చాలామంది ఉమెన్ పోలీస్ ఆఫీసర్స్ కూడా కాలేజీలకి, స్కూల్కి వెళ్ళి వాళ్ళకి మంచి కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడో తిరుగుతున్న వీళ్ళందరికీ కూర్చోబెట్టి క్లాసులు చెప్పే అంత పరిస్థితి ఉండదు కాబట్టి నేరుగా కాలేజీలకు వెళ్ళే కౌన్సిలింగ్లు ఇస్తున్న పరిస్థితి కూడా ఉంది. అనవసరంగా మీరు అక్రమ కార్యకలాపాల్లో గనుక మీరు భాగస్వాములు అయితే తర్వాత మీ ఫ్యూచర్ డ్యామేజ్ అవుతుంది, మీపై కేసులు బనాయించడం జరుగుతుంది, జైలుకు వెళ్తారు, కుటుంబ పరువులు పోతాయి, మీ వల్ల తల్లిదండ్రులు కూడా ప్రాణాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. ఇంత క్లియర్గా వాళ్ళకి కౌన్సిలింగ్లు ఇస్తున్నా కూడా చాలా మంది చాలా కేర్లెస్గా తీసుకుంటున్నారు ఈ మాటల్ని. కొంతమంది రాంగ్ వేలోనికి వెళ్తూ ఇలా పోలీసుల కస్టడీకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి, కొంతమంది అయితే చాలా కఠినమైనటువంటి శిక్షలు కూడా అమలు అవుతున్నాయి. ఏమైపోతుంది, అనవసరమైన అలవాట్లకు పోతున్నారు, అనవసరమైనటువంటి జల్సాలకు పోతున్నారు, అడ్డంగా డబ్బు సంపాదించాలి అనుకోవటం చాలా దుర్మార్గమైన ఆలోచన. ఇది ఏ ఏజ్ గ్రూప్ అయినా కావచ్చు. ముఖ్యంగా ఇందులో ఇప్పుడు ఈ బుల్లెట్ బైక్స్ దొంగతనం చేసిన కేసులో మొత్తం ఎన్ని చేశారనుకున్నారు? పదహారు బుల్లెట్ బైక్స్, ఒక స్కూటీని దొంగతనం చేశారు. వీటి విలువ సుమారు ఇరవై ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు అని కూడా పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతం వీరిపైన అయితే కేసులు ఫైల్ అయ్యాయి, పోలీసులు కస్టడీలో ఉన్నారు. సో మీడియా ద్వారా కూడా వాళ్ళ ఫేస్లు కూడా రివీల్ అవుతూ ఉంటుంటే కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి ఇలాంటి పెడదోవ పట్టే ఆలోచనలు కాకుండా మంచిగా బాగా చదువుకుంటే మంచి జాబ్స్ వస్తాయి, చక్కగా ఫ్యూచర్ని డిజైన్ చేసుకోవచ్చు, మీ వల్ల తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తెచ్చే వాళ్ళు అవ్వాలి అని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం. సో ఇలాంటివి ఎక్కువగా జరుగుతున్నాయి. ఒకవేళ మీ ఇంట్లో పిల్లలు కాకపోవచ్చు, కానీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఖాళీ ప్లేస్లో కొంతమంది యువత ఎప్పుడు ఇలా సిగరెట్లు కాలుస్తూ ఉంటారు, గాంజా బ్యాచ్ తిరుగుతూ ఉంటారు, అబ్బాయిలు ఏడిపిస్తూ ఉంటారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక ఖచ్చితంగా ఇది వాళ్ళ మీద మీరు కంప్లైంట్ ఇవ్వడం వల్ల వాళ్ళు వచ్చి ఏదో చేసేస్తారు అని కాదు, కానీ జస్ట్ మీరు కాన్ఫిడెన్షియల్గానే పోలీసులు మీ ఇన్ఫర్మేషన్ ఉంచుతారు కాబట్టి ఇలాంటివి ఏవైనా మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగినా కూడా పోలీసులకు సమాచారం ఇవ్వండి అంటూ కూడా పబ్లిక్కి కూడా పోలీసులు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏదేమైనా ఈ ఘటన మాత్రం చాలా బాధాకరమైన చెప్పొచ్చు. ఎందుకంటే ఏడుగురు ఇంజినీరింగ్ విద్యార్థులు, బీటెక్ స్టూడెంట్స్ ఇట్లా దొంగతనాలకు అలవాటు పడటం, బుల్లెట్ బైక్స్ను దొంగతనం చేయటం, ఆఖరికి పోలీసుల కస్టడీకి వెళ్ళటం అనేది చాలా బాధాకరమైన విషయం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.